ఇక మొదలెడదామా?
ఏం నా గణపతి పండగ దగ్గరకు వచ్చింది, ఉరుకులేదు పలుకులేదు.
నేనంతా ప్లాన్ చేసినలేరా, మనిషికి 10,000 పడుతుందేమో. ఆగు, మన పిల్లనాయన ఫోన్ చేసి పిలిపిస్తా.
సరే, ఫోన్ చేయనా? బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
హలో మాదన్న, చెప్పునా.
మా ఇంటి దగ్గర రారా, గణపతి గురించి మాట్లాడదాం నీతో.
मैं अंदर जाके कॉफी ले आऊं?
नहीं, इधर रखो। देखो my rowdyism settlement. చెప్పు.
ఏం బాగా గణపతి ఉందా లేదో, మదన ఫోన్ చేయకుండా అన్నాడు. ఎస్ మదన్న. హలో, చెప్పునా మదన్న.
హలో జానీ, కొంచెం ఇడిగా, వినాయకుడి గురించి నీతో మాట్లాడాలి. పూర్తి చేయరా ఎవరికన్నా.
ఏందబ్బా, ఇంత రిపేర్ చేసినా డబ్బులేమి లేకుంటున్నాయి. హలో హుసేన్ అన్న, చెప్పున్నా.
ఇది మధు వాళ్ళ ఇంటి దగ్గర రా, నీతో మాట్లాడాలా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే, వాడిని రామ్ గారికి ఫోన్ చేయరా.
హలో రామ్.
చెప్పు హుసేన్.
మధు వాళ్ళ ఇంటి కాడికి రా, అది గణపతి మాట్లాడాలి.
రేయ్, మనం ఈసారి పక్క కల్లో కంటే పెద్ద వినాయకుడినే పెట్టాలి.
నా మన కాడ బోండాలు కొనుక్కనికి 10 రూపాయలు లేదు కానీ మళ్ళా వాళ్ళకంటే ఎక్కువ తేవాలన్నా.
ఉంటాయి పోయి, మనం వేసుకుంటే ఉంటాయి, వేసుకోకుండా పక్క పక్క పోతే.
అంటే మనం మనంగానే వేసుకోవచ్చా?
ఉందారా అసలు పూకా నీకు బుర్రుందా? చదువుకున్న లంచోకొడకలు అసలు చుల్ల నీకు తెలియదురా, ఏలుముద్ర లంచోడకరా.
ఏం మాట్లాడుతున్నావు నాయన, డబ్బులు రా స్వామి.
డబ్బులా?
ఆ.
I think వాటో what.
ఇక్కడ నాటు గణపతి తేలేరు, చేయలేరు.
నా వాళ్ళకంటే బాగా అనుకుంటారు. పోయినసారి నువ్వు 20 రూపాయలు 30 రూపాయలు వేసినావు, నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళా.
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
సరేలేరా జానీ, పోయినసారి పరిస్థితులు బాగాలేక అట్లా జరిగిపోయింది, ఈసారి బాగా చేద్దాంలే. రామ్, నువ్వనుకున్నావు చెప్పురా లేచి.
ఈడ్చి కొడితే మా అమ్మ పెట్రోల్కి వేయదు కానీ నువ్వు పెద్ద గణపతి అంటున్నావు కదన్నా.
నువ్వు పని చేయరా, నీ బండి అమ్మేసేయ్.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి, నువ్వు దెంగి.
నా రూపాయలు ఇంకా దిగలేదే.
ప్రతిసారి దీనేంటి ఏమిటి?
ఈమె సరిగా 10 రూపాయలు లేదు, ఏమైంది ఏం మాట్లాడుతుంది? అరే రవి, నువ్వేం సైలెంట్గా ఉండవు, నువ్వే చెప్పే అదొకటి.
అన్న, నా ఆలోచన ప్రకారం అయితే గణపతి పెట్టడమే వేస్ట్.
హాయ్, నువ్వు వీడు ఉండడమే వేస్ట్ అయితే లేచిపా.
మనసు మార్చుకోరా.
పట్టుదలొస్తే డ్రైయరే మార్చుకోను.
సరే సరే, గొడవ పడద్దు, రా రా కూర్చుందిరా.
కూర్చుంటా, మంచి పద్ధతి.
ఓవర్ యాక్షన్ ఇటు అంటున్నావేంట్రా? Over action.
నా ఇవల్ల పంచాయతీ కాదని నేను ఇంటికి ఒక రాక అవుతాను. వాసన వచ్చింది, నేను కొంపదీసి పడేసుకున్నాను ఇక్కడ.
అన్న, మీ వల్ల కాదు కానీ నాకు దొడ్డుకు వచ్చింది.
నా మా అమ్మ పెట్రోల్కి డబ్బులు ఇచ్చాను అంది, పోయొచ్చా.
నువ్వు దెంగి.
నా వాడితో డొప్పనా కొడుకున్నా, ఇంటికాడ వాళ్ళమ్మ లేదు పనికి నిన్న.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజంగా.
సరే సర్లేదు జాని, కోప్పడాక ఇంకా.
సర్లేన్నా, నేను ఇంటికి వచ్చి మా ఆవుకు నీళ్ళు ఆపాలి, వాళ్ళ లెక్క అబద్ధం నేను చెప్పాను.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
కాదురా, మనం ఫస్ట్లో 10,000 20,000 మనిషికి పడతామని చెప్పాం కదా, అది కానీ వీళ్ళకి చెప్పింటే మనల్ని ఉరికి తురికి చూడటం వల్ల ఏమో రోజు.
సరేపా, మనం
మళ్ళీ మాట్లాడుకుందాం ఏమనంటే.